Hello hi friends, present ఇప్పుడు మనం వచ్చేసి యువర్ కార్లో ఉన్నామండి. మన దగ్గర ఏంటంటే చాలా వరకు అంటే తక్కువ బడ్జెట్ నుంచి స్టాక్స్ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అది ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్గా ఉంటుంది. మన దగ్గర ఇక్కడ ఏంటంటే ఇన్స్పెక్షన్, పర్ఫెక్ట్ ఇన్స్పెక్షన్ ఉంటుంది. Non accident engine documents, under body flooded అవన్నీ వెహికల్ పర్ఫెక్ట్ చెక్ చేసిన తర్వాతనే మన దగ్గర సేల్ పెట్టడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మన దగ్గర ఆల్మోస్ట్ మనకు త్రీ హండ్రెడ్ వెహికల్స్ దాకా మనకు అవైలబుల్గా ఉంటుంది. బడ్జెట్ని బట్టి మనకు బడ్జెట్ ఫ్రెండ్లీగా మనం వెహికల్స్ అనేది ఇప్పించడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఇది అర్బన్ క్రూజర్ వెహికల్. ఇది మనకు ఇది అర్బన్ క్రూజర్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా మనకు చూసుకున్నట్లయితే two thousand twenty two model. ఇది చూసుకోవచ్చు, two thousand twenty two model, petrol variant, top end. మనకి ఇది వచ్చేసి నైన్ చేంజ్ అట్లా కోట్ చెప్ కోట్ చేశారు, నెగోషియబుల్ ప్రైస్లో ఉంటుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, బ్రీజా అండి. బ్రీజా ఇది two thousand nineteen model, V D I, excellent కండిషన్లో ఉంది. మనకి ఇది రే డెడ్ చీప్ ప్రైస్లో వచ్చేసి మనకు ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు దీనిలో ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్గా ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలింగ్, ఏబిఎస్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. ఇది వీడిఐ అండి, ఎయిట్ ల్యాక్స్లో వచ్చేస్తుంది వెహికల్. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ your correct అండి. నా పేరు రాజేంద్ర ప్రసాద్. తర్వాత ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, బ్రీజానే. ఇది కూడా two thousand seventeen model, Z D I, eighty six thousand తిరిగింది. మనకి ఇది కూడా సెవెన్ ఎయిటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. దీని ఏదో టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇది diesel variant, eighty six thousand తిరిగింది. ఇది మెరూన్ కలర్లో ఉంది, మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది చూసుకోవచ్చు, టైర్ల కండిషన్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు ఎయిటీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి టైర్ల కండిషన్ వచ్చి. ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ చూసుకున్నట్లయితే దీనిలో మనకు వచ్చేసి లెదర్ సీట్స్ ఉన్నాయి, తర్వాత మ్యాటింగ్ ఉంది. తర్వాత ఇంకోటి వచ్చేసి టచ్ స్క్రీన్ కస్టమర్ వేయించుకున్నాడు, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. తర్వాత స్టీరింగ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా ఉంటుంది, సిట్టింగ్ అడ్జస్టబుల్ కూడా ఉంటుంది. ఇది మనకు సెవెన్ ఎయిటీ ఆ ప్రైస్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. మనకు ప్రీమియం వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ మనకు జీపు కానీ, తర్వాత అర్బన్ క్రూజర్ కానీ, తర్వాత ఎంజీ గ్లాస్టర్ కానీ ప్రీమియం వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉన్నా కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. మీకు ఏమైనా ఫైనాన్స్ ఆప్షన్ కావాలన్నా కూడా మేము ఇప్పించడం జరుగుతుంది వెహికల్కు. మీకు నా నెంబర్ వచ్చేసి nine three nine two four five zero nine two nine, Rajendra నా పేరు. తర్వాత ఇంకో వెహికల్ చూసుకున్నట్లయితే ఎస్ క్రాస్ చూసుకోండి. ఇక్కడ ఎస్ క్రాస్ పక్కన ఎస్ క్రాస్ కూడా ఉంది. మారుతి సుజుకిలో డీజిల్ వేరియంట్ అవైలబుల్గా ఉంది. ఎందుకంటే మారుతిలో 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 ఎస్ క్రాస్ అనేది చాలా స్టాండర్డ్ వెహికల్ ఇది.
రోడ్ గ్రిప్ కూడా చాలా బాగుంటుంది వెహికల్ వచ్చేసి. మనకు టైర్ల కండిషన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్లో టచ్ స్క్రీన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలింగ్ ఉంటుంది, తర్వాత ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఇది genuine showroom track, seventy eighty thousand తిరిగిన వెహికల్ ఇది, చూసుకోవచ్చు. చాలా నీట్ కండిషన్లో ఉంది, సిల్వర్ కలర్లో ఉంది వెహికల్ వచ్చేసి. ఇది కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ ల్యా ఎయిట్ చేంజ్ ఇట్లా కోట్ చేశారు. జీటా వేరియంట్ మనకి సెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది, సెవెన్ సెవెంటీ సెవెన్ సిక్స్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. నీట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. తర్వాత ఇంకో ఆల్టర్నేట్ వెహికల్ చూసుకున్నట్టయితే ఇది కూడా సేమ్ మనకు same S Cross vehicle, two thousand sixteen model, delta variant. ఇది ఆరు లక్షల బడ్జెట్లో వచ్చేస్తుంది. వన్ ల్యాక్ తిరిగింది, one lakh three thousand one lakh three thousand అట్లా తిరిగింది వెహికల్ వచ్చేసి. టైర్ల కండిషన్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు ఫార్టీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ మాత్రం అంటే డీజిల్లో కావాలి మనకి, ఎస్యూవీ టైప్లో కావాలి, ప్రైజ్ రీజనబుల్ ప్రైస్లో అనుకుంటే ఈ వెహికల్ అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. తర్వాత ఇంకోటి చూసుకోవచ్చు, ఇది ప్రీమియం వెహికల్ యాక్చువల్గా మనకు Safari vehicle, X Z plus top end variant twenty two model ఇది. మనకు సెవెంటీ ఫోర్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. ఇది diesel variant, seventy eight thousand తిరిగింది. ఇది మాన్యువల్ అండి. మనకు చూసుకున్నట్లయితే వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇది కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి మనకు నైన్టీన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. కొత్త వెహికల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఉంటుంది వెహికల్ వచ్చేసి. టాటా సఫారీ అండి. మనకు టాటా అనేది ఏంటంటే రేటింగ్ పరంగా ఫైవ్ స్టార్ రేటింగ్ అండి. చాలా స్ట్రాంగ్ వెహికల్, మీకు మంచిగా ఉంటుంది వెహికల్ వచ్చేసి. కంఫర్ట్, సిట్టింగ్ కంఫర్ట్ వచ్చేసి సెవెన్ మెంబర్స్ అండి, కంఫర్ట్గా ఉంటుంది వెహికల్ వచ్చేసి. తర్వాత చూసుకోవచ్చు ఇంకోటి ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ అండి. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ఆటోమేటిక్ మనకి ఇది అవైలబుల్గా ఉంది. మా మార్కెట్లో చాలా హాట్ కేక్లో ఉంది, అంటే చాలామంది ఎక్కువ ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ అంటున్నారు. కలర్ వచ్చేసి మనకు థిక్ బ్లూ టైప్లో వచ్చేస్తుంది. మనకు అంటే మనకు థిక్ బ్లూ టైప్లో వచ్చేస్తుంది. ఎక్స్ ఏఎక్స్ ఫైవ్ ఇది ఇది ఆటోమేటిక్ డీజిల్ అండి. ఇది మనకి ఇది twenty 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 two two model ఇది, ట్వంటీ టూ మోడల్. మనకు ప్రై చూసుకోవచ్చు, ట్వంటీ టూ మోడల్ ఇది. ఈ కిలోమీటర్ వచ్చేసి ఓన్లీ థర్టీ థౌసండ్ అట్లా తిరిగిన వెహికల్ ఇది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్ల కండిషన్ వచ్చేసి ఆల్మోస్ట్ నైంటీ సెవెన్ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఆటోమేటిక్ డీజిల్ వేరియంట్ వెహికల్. దీనిలో ఫీచర్స్ మాత్రం హై టెక్నాలజీ ఫీచర్స్ ఫీచర్స్ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ అంటే మనం లాంగ్ డ్రైవ్లో వెళ్తున్నప్పుడు ఏంటంటే మనం సడన్గా ఏదైనా వెహికల్ ముందు మనం ఒక అంటే నిద్రలోకి వెళ్ళినా కూడా మనకు ఒక సడన్లో వెహికల్ ఏదైనా ఆపోజిట్లో ఉన్నా కూడా హారన్ టైప్లో వచ్చేస్తుంది. ఇది ఆటోమేటిక్ పార్కింగ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. తర్వాత ఇంకోటి వచ్చేసి మనకు పానరమిక్ సన్ రూఫ్ ఉంటుంది. మళ్ళీ తర్వాత మీకు దీనిలో సైడ్స్లో మనకు డోర్లు ఓపెన్ చేసుకో ఓపెన్ చేయడానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, చూసుకోవచ్చు.
మనకి ఇది చూసుకోవచ్చు, ఇది ఇలా ఉంటుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ your కార్కి రండి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ నైన్టీన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. నైన్టీన్ సెవెంటీ నైన్టీన్ సిక్స్టీ ఆ బడ్జెట్లో వచ్చేసింది. కొత్త వెహికల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అట్లా ఉంటుంది. ఓన్లీ ట్వంటీ టూ మోడల్ ఇది, ట్వంటీ త్రీ రిజిస్ట్రేషన్ ఇది. తర్వాత జీప్ అండి, ఇది జీప్ వెహికల్, ఇది కూడా చూసుకోవచ్చు. Two thousand eighteen model, eighteen model petrol variant, sixty nine thousand తిరిగింది. ఆటోమేటిక్ లిమిటెడ్ ఎడిషన్ అండి ఇది. ఓన్లీ థర్టీన్ థర్టీ చెప్తున్నాడు, నెగోషియబుల్ ప్రైస్లో ఉంటుంది ఈ వెహికల్ వచ్చేసి. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది మనకు ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఈ టైర్ల కండిషన్ కూడా ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఎర్టిగా అండి, two thousand twenty two model, V X I eighteen thousand తిరిగింది. ఇది మనకు చూసుకున్నట్లయితే V X I petrol variant, only petrol option ఉంది ఇందులో. టెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది. ఓన్లీ ఎయిటీన్ థౌసండ్ తిరిగింది. తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు. దీన్ని ఆల్టర్నేట్గా మనకు ఇది ఆప్షన్గా మనం చూసుకున్నట్లయితే ఇది కూడా ఎర్టిగా అండి, two thousand twenty two model ఇది కూడా. ఇది థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. మనకి ఇది nine change nine seventy nine eighty ఆ బడ్జెట్లో ఇచ్చేస్తుంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇది టైర్ల కండిషన్ కూడా ఆల్మోస్ట్ మనకు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అట్లా అవైలబుల్, ఎయిటీ నైంటీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ ఇది, ఫైవ్ నైంటీ ఫైవ్ ఎయిటీ ఆ బడ్జెట్లో వస్తుంది. డీజిల్ వేరియంట్ ఆల్ఫా అండి. మీకు ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ your కార్కి రండి. ఇది వచ్చేసి two thousand eighteen model alpha variant, ninety five thousand తిరిగిన వెహికల్, డీజిల్ వేరియంట్, మనకు ఫైవ్ ఎయిటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా హండ్రెడ్ ఫీట్ రోడ్ రండి, your car ఇది డీజిల్ వేరియంట్ చూసుకోవచ్చు. టైర్ల కండిషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ వచ్చేసి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ అవుట్లుక్, ఫుల్ మ్యాటింగు, తర్వాత పుష్ బటను అన్నీ ఉంటాయి. టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ వచ్చేసి. నైంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ your కార్కి రండి. నా పేరు వచ్చేసి Rajendra Prasad, nine three nine two four five zero nine two nine. తర్వాత ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, బెలినోలే బెలినోలే Baleno petrol variant, Baleno petrol variant. ఇది టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ ఇది. ఇది కూడా మనకు ఫైవ్ సెవెంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇది ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత అది కూడా టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్, అది కూడా సేమ్ అదే బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. రెండు కూడా పర్ఫెక్ట్ ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయి. Different models.
తర్వాత ఇంకా చూసుకోవచ్చు, హోండా సిటీలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. డిజైర్ వెహికల్ ఇది, ఇది కూడా అవైలబుల్గా ఉంది. డీజిల్ వేరియంట్, అంటే ఏపీ వాళ్ళకి సెట్ అవుతుంది ఇది. మనకి ఇది సెవెంటీన్ మోడలు, మీకు ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్స్ పై చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది డీజిల్ వేరియంట్. ఇది డిజైర్ పెట్రోల్ వేరియంట్ అంటే ఇది పెట్రోల్ వేరియంట్. మనకి ఇది వచ్చేసి ఫైవ్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఈ వెహికల్ చూసుకోవచ్చు, Dzire two thousand thirteen model, మనకు ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో అవైలబుల్గా ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ vehicle sixteen sixteen only thirty five thousand తిరిగిన వెహికల్ ఇది. ఫోర్ నైంటీ ఆ బడ్జెట్లో ఇచ్చేస్తాడు వెహికల్ ఇది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, ఫోర్టీన్ విఎక్స్ఐ ఇది. ఇవన్నీ పెట్రోల్ వేరియంటే. Fourteen V X I sixty seven thousand తిరిగిన వెహికల్ ఇది. ఇది వచ్చేసి ఫోర్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది ఈ వెహికల్ వచ్చేసి. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, ఫిఫ్టీన్ జెడ్ఎక్స్ఐ ఎయిటీ థౌసండ్ తిరిగిన జెన్యూన్ వెహికల్ ఇది. మనకి ఇది ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో అవైలబుల్గా ఉంది. ఇది ఎయిటీ థౌసండ్ తిరిగింది, వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ కూడా ఇది టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ ఆ బడ్జెట్లో అవైలబుల్గా ఉంది. తర్వాత ఇది డీజిల్ అండి, డీజిల్ వేరియంట్. ఇది డీజిల్లో డిజైర్ వెహికల్ అవైలబుల్గా ఉంది. ఇది మనకు ఆల్మోస్ట్ మనకు ఫోర్ టెన్ ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ వరకు రండి. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, Dzire two thousand fifteen model, మనకు డెడ్ చీప్ ప్రైస్లో ఫోర్ థర్టీకి ఆ బడ్జెట్లో ఇప్పిస్తాను. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ ఇది. సెవెంటీ ఎయిట్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది, చాలా నీట్ కండిషన్లో ఉంది. నిసాన్ మ్యాగ్నెట్ అండి, two thousand twenty one model. మనకి ఇది ఫిఫ్టీ టూ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది, ఎక్సీఈ. దీనిలో ఏంటంటే కస్టమర్ వచ్చేసి మనకు టచ్ స్క్రీన్ వేయించుకున్నాడు. దీనిలో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ మన కొత్త వెహికల్ వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ బడ్జెట్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఎవరికైనా రండి. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. తర్వాత వెన్యూలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వెన్యూలు చూసుకోవచ్చు. వెన్యూ వెహికల్ ఇది చూసుకున్నట్లయితే ఇది మనకు టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది. Two thousand nineteen model seventy thousand seventy change seventy thousand తిరిగిన వెహికల్ ఇది, ఎస్ఎక్స్ ఇది. మీకు దీనిలో సన్ రూఫ్ ఆప్షన్ కూడా ఉంటుంది. వెహికల్ చూసుకున్నట్లయితే మీకు ఫుట్ రెస్ట్ కూడా వేయించుకున్నాడు కస్టమర్ వచ్చేసి, ఫుట్ రెస్ట్ వేయించుకున్నాడు. టైర్ల కండిషన్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో చూసుకున్నట్లయితే ఇంటీరియర్ కూడా చాలా నీట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వేరియంట్ ఇది. మనకి ఇది రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి సెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. కొత్త వెహికల్ వచ్చేసి మనకు థర్టీన్ ఫోర్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది nineteen model V X, sun roof కూడా అవైలబుల్గా ఉంటుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, ఇది కూడా వెన్యూనే. వెన్యూ ఇది two thousand twenty one model ఇది twenty one model top end variant. మనకి ఇది టెన్ ల్యాక్స్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. విఎక్స్ఐ ఇది కూడా పెట్రోల్ వేరియంట్, చాలా నీట్ కండిషన్లో ఉంది.
తర్వాత ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, రినాల్డ్ ట్రై కైగర్ అండి. ఇది twenty two model petrol variant. మనకి ఎయిట్ ఫిఫ్టీ అట్లా చెప్తున్నాడు. మనకు సెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఆటోమేటిక్ అండి ఇది. ఇది automatic two thousand twenty two model, only forty seven thousand తిరిగింది. Seven sixty seven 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 fifty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు అంటే ఆటోమేటిక్లో కావాలి, మంచి కొంచెం ఎస్యూ టైప్లో కావాలనుకుంటే ఈ వెహికల్ అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉందండి వెహికల్. క్రెటా ఇది petrol variant S X, eighty thousand తిరిగింది ఓన్లీ. ఇది petrol variant S X X S option S S optional, sun roof కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి రీజనబుల్ ప్రైస్లో నైన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఎవరికైనా రండి. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఇంకోటి చూసుకోవచ్చు, క్రేటా అండి, డీజిల్ వేరియంట్, సిక్స్టీన్ మోడల్ ఇది. మనకి ఇది ఎయిట్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్, అవుట్లుక్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎస్ఎక్స్ ఆప్షనల్ ఇది. దీనిలో కూడా పుష్ బటన్ అవైలబుల్గా ఉంది. వెహికల్ మాత్రం చాలా కన్ గుడ్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఇది two thousand sixteen model diesel variant S X plus A automatic, one lakh twenty four thousand తిరిగిన వెహికల్ ఇది. క్రెటా ఇది డీజిల్ వేరియంట్. ఇది కూడా ఎయిట్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ vehicle two thousand fifteen model S X petrol variant, seventy six thousand తిరిగింది. మనకు seven eighty seven seven eighty seven ninety ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వేరియంట్ సెవెన్ నైంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది, సెవెన్ ఎయిటీ సెవెన్ నైంటీ. తర్వాత ఇంకో క్రేటా చూసుకోవచ్చు. ఇంకో క్రేటా కూడా అవైలబుల్గా ఉంది. Two thousand nineteen model, only sixty thousand తిరిగిన పెట్రోల్ వేరియంట్. మనకు లెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు నైన్టీన్ కావాలి అంటే న్యూ షేప్ ఇది, నార్మల్గా ఈ షేప్ వేరు ఉంటుంది. మీకు ఇది కావాలనుకుంటే మన దగ్గర అవైలబుల్గా ఉంది. లెవెన్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఈకో స్పోర్ట్స్ అండి, చూసుకోవచ్చు. ఈకో స్పోర్ట్స్ ఇది two thousand eighteen model petrol variant, only forty nine thousand తిరిగిన టైటానియం వెహికల్ ఇది, చూసుకోవచ్చు. ఆటోమేటిక్ ఇది. ఆటోమేటిక్లో ఈకో స్పోర్ట్స్ కావాలంటే ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది పుష్ బటన్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, steering controlling, steering adjustable, A B S. టైర్ల కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి eight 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 forty eight thirty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Two thousand eighteen model titanium vehicle చూసుకోవచ్చు. Eco Sports two thousand thirteen model, four ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఫోర్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ మా వెహికల్ చూసుకున్నట్టయితే డీజిల్ వేరియంట్ ఇది. టైర్ల కండిషన్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఇంకో చూసుకోవచ్చు, ఈకో స్పోర్ట్స్ ఇది ఇంకో vehicle two thousand nineteen model titanium diesel ఇది. ఎయిటీ సిక్స్ థౌసండ్ తిరిగింది, మాన్యువల్ ఇది.
న్యూ షేప్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఎయిట్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్ల కండిషన్ కూడా మనకు ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. ఫుట్ రెస్ట్ కూడా ఉంది. మీకు సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్ ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ ఉంది. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది. డీజిల్ వేరియంట్ అండి, చాలా మాన్యువల్ ఇది, టైటానియం టాప్ ఎండ్ వేరియంట్. తర్వాత ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్. ఇది కూడా sixteen model titanium Ford Eco Sports. ఇది మనకు కోట్ చేసింది వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ కోట్ చేశారు. ఫోర్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ మనకు four four seventy four sixty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Sixteen model titanium petrol variant, eighty six thousand తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బ్లాక్ కలర్లో ఉంది వెహికల్ వచ్చేసి. Automatic fifteen model only fifty two thousand తిరిగింది. ఇది డెడ్ చీప్ ప్రైస్లో వచ్చేసి త్రీ ఫిఫ్టీన్కి అట్లా వచ్చేసింది వెహికల్. ఫిఫ్టీ టూ థౌసండ్ తిరిగిన automatic D petrol variant fifty two thousand తిరిగింది, త్రీ ఫిఫ్టీన్కి వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకు nineteen model only seventy two thousand తిరిగింది, పెట్రోల్ వేరియంట్ ఆటోమేటిక్. ఇది కూడా ఫోర్ చేంజ్ ఫోర్ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఎవరికైనా రండి, ninety nine two four five zero nine two nine. ఈ తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు, ఎయిటీన్ మోడల్, ఇది సెవెంటీ నైన్ థౌసండ్ తిరిగింది. ఇది వచ్చేసి మనకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫార్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Petrol variant seventy nine thousand తిరిగింది. తర్వాత రండి, తర్వాత సెలీరియోలోనే చూసుకోవచ్చు. సెలీరియోలో మాన్యువల్ ఉంది, ఇది కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. ఇది three ten three lakh five thousand ten thousand ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఎవరికైనా రండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, i ten Nios. ఇది i ten Nios automatic అవైలబుల్గా ఉంది. సిక్స్టీ సిక్స్ థౌసండ్ తిరిగింది. మనకి ఇది ఫైవ్ చేంజ్ అట్లా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఫైవ్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే five forty five fifty five seven five sixty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సిబిల్ బాగుండి IT salary ఉంటే మీకు బ్యాంక్లో వచ్చేస్తుంది. సిబిల్ లేదు మనకు నార్మల్గా అనుకుంటే ఓన్ హౌస్ గ్యారంటీతో ప్రైవేట్లో కూడా వచ్చేస్తుంది. వన్ రూపీ ఫిఫ్టీ పైసా అట్లా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పడుతుంది. మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉన్నా కూడా నేను ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్ చేయాలనుకున్నా కూడా నాకు కాల్ చేయండి, మీకు ఏదైనా కూడా ఇప్పించేస్తాను. ఓన్లీ తెలంగాణ ఉన్న వాళ్ళకే ఈ ఆప్షన్ అనేది ఉంటుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, గ్రాండ్ i ten. ఇది గ్రాండ్ i ten manual. ఇది manual two thousand sixteen model, అరవై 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 ఆరు వేలు తిరిగిన వెహికల్ ఇది. అరవై సిక్స్టీ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. ఇది డెడ్ అంటే డెడ్ చీప్లో సిక్స్టీన్ మోడల్ మీకు three ninety three seventy three eighty five ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను. ఎవరికైనా కావాలంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఎవరికైనా అండి. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది. జెన్యూన్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, ఇంకోటి గ్రాండ్ i ten ఆటోమేటిక్లో ఇది ఫిఫ్టీన్ మోడల్. ఇది ఓన్లీ సిక్స్టీ సిక్స్ థౌసండ్ తిరిగిన వెహికల్. ఇది ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఆటోమేటిక్గా కావాలనుకున్న వాళ్ళకు ఇది కోట్ చేసింది మాత్రం త్రీ నైంటీ కోట్ చేశారు. మనకు ఫోర్ టెన్ అట్లా ఇప్పించేస్తాను వెహికల్. మన commission separate, R T A amount separate ఉంటుంది. ఇన్సూరెన్స్ ఏ వెహికల్ ఉంటుంది. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఆప్షన్ మన దగ్గర ఇప్పించేస్తాను. వెహికల్ మాత్రం ఇన్స్పెక్షన్ చేసి అమ్ముతాము మనము. అంటే non accident, engine, documents, under body flooded అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేసిన తర్వాతనే మనం సేల్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడలు, మనకు నైంటీ థౌజండ్ తిరిగిన వెహికల్ ఇది. ఇది ఫోర్ చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే almost four twenty four thirty ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను. ఈ డీజిల్ వేరియంట్ కావాలి గ్రాండ్ ఐటెన్లో అనుకున్న వాళ్ళకు ఇది అవైలబుల్గా ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. Two thousand fourteen model sports, మనకు ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. ఇది వచ్చేసి మనకు i ten sports variant, two thousand fourteen model. ఇది మనకు త్రీ ల్యాక్స్ బడ్జెట్లో అవైలబుల్గా వచ్చేసింది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. తర్వాత ఈ వెహికల్ కూడా ఉంది I ten. తర్వాత ఈ వెహికల్ కూడా ఉంది. ఇది two two twenty two thirty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇది కూడా అంతే, టూ ట్వంటీ టూ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఈ వెహికల్ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి కూడా అవైలబుల్గా ఉంది. ఇది మనకు టూ థర్టీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Two thousand twelve model, fifty nine thousand తిరిగిన వెహికల్ ఇది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది. మనకు వచ్చేసి త్రీ టెన్ త్రీ ట్వంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఇది చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. Top end variant, air bags, alloy wheels, steering controlling, steering adjustable, A B S అన్నీ ఉంటాయి. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. Honda City Honda City two thousand seventeen model ఇది. ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. మనకి ఇది ఎయిట్ ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Top end V X sun roof model ఇది. ఇది టైర్ల కండిషన్ వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. మనకు ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్ తిరిగిన వెహికల్, సెవెంటీన్ సెవెంటీన్ మోడల్ ఇది. Two thousand fourteen model, diesel variant, Honda City. మనకి ఇది ఫైనల్ టు ఫైనల్ వచ్చేసి డెడ్ చీప్లో ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. Four four sixty four seventy ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. హోండా సిటీ అండి. అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, steering controlling, steering adjustable, A B S అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా Honda City two thousand sixteen model. ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్ నైంటీ బడ్జెట్లో అవైలబుల్గా ఉంది. ఈ సిల్వర్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. ఈ వెహికల్ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. హోండా సిటీ అండి, టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. Two three six four vehicle number వచ్చేసి. దీనిలో కూడా అలాయ్ వీల్స్ ఉంటాయి, air bags, steering controlling, A B S అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఇంకోటి సియాజ్ వెహికల్ చూసుకోవచ్చు. వైట్ కలర్లో అవైలబుల్గా ఉంది. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ ఇది. ఇది మనకు almost five twenty five thirty ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. విఎక్స్ఐ ఆప్షనల్ ఇది. మనకు వచ్చేసి సెవెంటీ థౌసండ్ తిరిగిన వెహికల్ ఇది. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. సియాజ్ పెట్రోల్ వేరియంట్ కావాలంటే ఎవరైనా మన దగ్గర అవైలబుల్ ఉంది. తర్వాత ఇంకో వెంటో వెహికల్ చూసుకోవచ్చు. ఇది వెంటో అండి. Two thousand twelve model, only fifty five thousand తిరిగిన vehicle, eighty nine ఎయిటీ నైన్ థౌసండ్ తిరిగిన వెహికల్ మనకు three సె త్రీ సిక్స్టీ త్రీ సెవెంటీ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Two thousand twelve model, diesel variant అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు, ఎవరైనా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి హండ్రెడ్ ఫీట్ రోడ్డు your కార్కి రండి. ఇది మన మా మాదాపూర్ పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉంటుంది, రత్నదీప్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ మన metro station, Madhapur metro station నుంచి అరౌండ్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డాక్టర్ కార్ అని కొట్టండి, లేకపోతే గూగుల్లో డాక్టర్ కార్ అని కొట్టండి, your car అని కొట్టండి. ఇది మనకు ఏమన్నా మీకు ఫైనాన్స్ ఆప్షన్ కావాలన్నా, లేకపోతే లో మనకి వెహికల్ ఏమైనా మీరు సేల్ చేయాలనుకున్నా, లేకపోతే మీది ఏ ప్రొఫైల్ బట్టి కూడా మీకు మీ వెహికల్ ఏది ఏది తీసుకుంటే బాగుంటుంది. బ్యాంక్ ఆప్షన్ ఉంటుంది, ప్రైవేట్ ఆప్షన్ ఉంటుంది. మనకు ప్రైవేట్ వచ్చేసి వన్ అవర్లో వెహికల్ అనేది ఇప్పించడం జరుగుతుంది. మీకు six months bank statement, Aadhaar card, PAN card, ఐదు చెక్స్, ప్రజెంట్ అడ్రస్ ప్రూఫ్, ఓనోజ్ ఉంటే పర్లేదు, ఓనోజ్ లేకపోతే ఓనోజ్ గ్యారంటర్ ఒక person, Aadhaar card, PAN card, ఆయనది ఒక కరెంట్ బిల్ ఒకటి తీసుకొస్తే వన్ అవర్లో మీకు ప్రైవేట్ ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. One rupee fifty paisa rate of interest ఉంటుంది. బ్యాంక్ అనుకో ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుందండి. దానికి సిబిల్ బాగుండాలి, శాలరీ అన్నా IT అన్నా ఉండాలి. మీకు ఇక్కడ ఇక్కడ ఉంటే తెలంగాణ అయి ఉంటే మీకు ఓకే, బ్యాంక్లో వచ్చేస్తుంది. మీకు ఇంకోటి వచ్చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఫర్దర్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేకపోతే మీ దగ్గర వెహికల్ మీ దగ్గర ఉన్న వెహికల్ మా దగ్గర సేల్ చేయాలనుకున్నా, లేకపోతే ఏమైనా ఫైనాన్స్ ఆప్షన్ కావాలనుకున్నా నా నెంబర్కి కాల్ చేయండి. Nine three nine two four five zero nine two nine, Rajendra Prasad నా పేరు. ఇక్కడికి వచ్చి నాకు కాల్ చేసినా లేకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా లొకేషన్ నాకు ఫార్వర్డ్ జరుగుతుంది. మీకు ఏమైనా అవసరం ఉంటేనే కాల్ చేయండి, ఎందుకంటే వేరే ఫర్దర్గా మన ఇంపార్టెంట్ కాల్స్ కస్టమర్లు చేసినా కూడా లిఫ్ట్ చేయలేకపోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you for watching Popular T V.